సేమియాతో దోశలు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చాలా క్రిస్పీగా భలే ఉంటాయి అన్నమాట. Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు వచ్చేసి మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్. అదేంటో తెలుసా? సేమియాతో దోశ. ఏంటి సేమియాతో దోశ నా ఎలా ఏంటి అనుకుంటున్నారా? చూసారు కదా, సేమియా అనమాట. ఇది వచ్చేసి సేమియాతో దోశ అయితే చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మనం వచ్చేసి సేమియాతో దోశ అనుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి సేమియా అయితే తీసేసుకున్నాం చూడండి. ఒక కప్ అయితే సేమియా తీసుకోవాలన్నమాట. కొలతలు ఏదైనా కానీ కొలతలు అనమాట. ఒక్కసారి ఈ విధంగా ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు అయితే దోశలు అయితే చేసుకోవచ్చు. మార్నింగ్ ఏం చేయాలో ఏం చేయాలని అనుకుంటా ఉంటాం కదా మనము. ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అనమాట. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తింటారు. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా తీసుకోవాలి. అలాగే కొలత పెట్టుకొని తీసుకుందాము. ఫస్ట్ అయితే వీటిని వేయించుకుందాము. ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను కదా, ఫస్ట్ సేమియాని అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం చే వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వీటిని వచ్చేసి మిక్సీ పట్టుకోవాలి. మనకు పొడిలాగా రావాలి కదా, ఇలా వేయించుకుంటే పొడిలాగా వస్తుంది అనమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మళ్ళీ మాడిపోతాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ కావాలన్నమాట, మనకి క్రిస్పీగా కావాలి. ఎక్కువ కష్టపడకుండా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. సేమియాతో ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? చేసి చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో, ఎక్కడి వరకు అయితే తీసుకున్నామో అక్కడి వరకు అయితే రవ్వ వేసుకోవాలి. ఇది వచ్చేసి సూజీ రవ్వ అంటుంటారు కదా, బొంబాయి రవ్వ అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి బొంబాయి రవ్వ. ఇది కూడా వేసుకొని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. రెండు కూడా కలిపేసుకోవాలి చూడండి. ఇలాగా మీరు ఎంత తీసుకోవాలనేది మీకు అప్పుడే తెలుస్తుంది కదా, ఎవరికి ఎంత సరిపోతుంది అనేది. అంతైతే కొలత పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా బాగా కలిపేసుకుందాము. ఇది ఫ్రై చేసుకోవడం ఎందుకు అంటే మనం మిక్సీ చేసి పట్టుకునేటప్పుడు బాగా తొందరగా ఫ్రై అవుతుంది, మెత్తగా అవుతుంది అని చెప్పేసి ఇలా చేసుకోవాలి. ఇది కూడా కొద్దిసేపు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేద్దాము. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. చల్లారిన తర్వాత రెండు కూడా ఎంత పడితే మనకి ఎంతైతే పడుతుందో అంతైతే వేసుకొని పట్టుకోండి. రెండు సార్లు అయితే రెండు సార్లు. ఇప్పుడు దీన్ని మెత్త పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టుకోవాలి.
ఇప్పుడు ఇలా పట్టుకున్న దాన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి చూడండి. మనకి వచ్చేసి ఇలా కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది. ఇలా అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇది కూడా పట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా సేమ్ ఇలాగే పట్టేసుకోవాలి పౌడర్ లాగా. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకుని కూడా వేసుకోవాలి చూడండి. ఇలా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి పెరుగు అనమాట. మనం ఏ కప్పుతో అయితే ఎంతైతే తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో అయితే పెరుగు అయితే తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకుందాం. ఫస్ట్ చూసుకొని వేసుకోవచ్చు వాటర్ వచ్చేసి మనము. ఇప్పుడు బాగా మనం మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఎక్కడ అనేది ఉంటలు లేకుండా ఇలా కలిపేసుకోవాలి మొత్తం కూడాను. ఉండలు అనేది అస్సలు లేకుండా చూసుకోండి. ఇంకా కొన్ని వాటర్ అయితే వేసుకుందాము. అప్పుడే మనకు తెలిసిపోతుందండి మన దోశ బ్యాటర్ ఎలా ఉండాలో అలా ఉండాలన్నమాట. వాటర్ ఎన్నైతే పడతాయో అన్నైతే వేసుకోండి, వాటర్ అయితే కొలత లేదనమాట. ఇప్పుడు కొంచెం ఇలా అయితే కలుపుకొని చూడండి, ఎందుకంటే మనకి ఇంకా నానాలి కదా రవ్వ వచ్చేసి. ఒక పది పదహైదు నిమిషాలు అయితే కొద్దిసేపు ఇలాగే పెట్టేద్దాం. ఇప్పుడు పది నిమిషాలు అలా అయితే రెస్ట్ ఇచ్చేద్దాము మూత పెట్టేసుకొని, ఎందుకంటే మనకి రవ్వ వచ్చేసి నానాలి. ఇప్పుడు పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు చట్నీ అయితే చేసేసుకుందాం మనము. నేను వచ్చేసి ఇంకా పప్పుల చట్నీ అయితే చేస్తున్నానండి. పప్పుల చట్నీలోకి అయితే పచ్చివైనా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా వేయించేసుకుంటే పచ్చిమిర్చి అనేది చాలా బాగుంటుంది. మనకు దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. మిరపకాయలు వచ్చేసి మీ ఇష్టము, కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గించుకోవాలి. ఇవి వచ్చేసి పప్పుల చట్నీ బాగుంటుంది దోశలోకి వచ్చేసి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎప్పుడు బుడ్డలదే కాకుండా. ఇలా వేగిన తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోండి. వేసుకొని ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు చల్లగా కావాలన్నమాట అవి. చల్లగా అయిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాము. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. వేసుకొని పప్పులు, మన రుచికి సరిపడినంత ఉప్పు, ఒక నాలుగు ఎల్లిపాయలు పొట్టు తీయకుండా వేసుకోవాలి అండి. అలాగే అలాగే కొంచెం చింతపండు. ఫస్ట్ ఒకసారి ఇవన్నీ మిక్సీ అయితే పట్టేసుకుందాము వాటర్ వేయకుండా. ఇలా ఒక్కసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి మళ్ళీ కూడాను. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే వేస్తున్నాను. వేసుకొని మీరు వాటర్ చూసుకొని వేసుకోండి నీళ్ళు అనేది. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని ఇంకా ఇప్పుడైతే తిరువాత పెట్టేసుకుందాం చట్నీకి.
ఇంకా ఇక్కడ వచ్చేసి తిరువాత అయితే పెట్టేసుకున్నాము. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసుకొని తిరువాత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇంకా మనకు వచ్చేసి పప్పుల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ లోపు మనకి రవ్వ కూడా నానిపోతుంది. ఇంకా దోశ వేసేసుకోవడమే. ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు అలా చేసేసుకోవచ్చు. దోశ కూడా మనకి కొద్దిసేపు నానబెట్టుకుంటే చాలు, సేమియా దోశ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దోశ అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు పది పదహైదు నిమిషాల తర్వాత అయితే చూడండి మనకు వచ్చేసి నానిపోయింది. చూసారు కదా, మనం ఎన్ని వాటర్ వేసినా కూడా గట్టిగా అయింది చూడండి. ఇప్పుడు ఇప్పుడు మనకు దోశ బ్యాటర్ అనేది కరెక్ట్గా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మన రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వంట సోడా అయితే వేసుకోవాలి అండి. వంట సోడా కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి బాగా. మనకి రవ్వ కూడా మొత్తం బాగా నానిపోయి ఉంటుంది అనమాట. పది నిమిషాల తర్వాత అయితే ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు సేమియా అయితే దోశ అయితే చేసేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా పెన్నం పెట్టుకొని దోశ వేసేసుకోవడమే. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం ఆనియన్ అయితే రుద్దుతున్నాను అనమాట. ఉల్లిగడ్డ అయితే రుద్దుకోవాలి ఇలాగా. ఇలా ఉల్లిగడ్డ కూడా రుద్దిన తర్వాత కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి అండి వేసుకునేటప్పుడు. ఇక్కడ వచ్చేసి వేసుకునేటప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మనం దోశ అనేది వేసుకోవాలి. ఇలా సేమ్ మన దోశ ఎలా వస్తుందో అలాగే వస్తుంది. ఇప్పుడు పెద్దగా పెట్టుకోవాలి. దోశ వేసుకున్న తర్వాత పెద్దగా పెట్టుకోవాలి. దోశ semiya dosa వచ్చేసి ఇంకా రెడీ అయిపోతుంది. ఇప్పుడు నూనె అయితే వేసుకుందాము. తెలుగు పదాలే మాట్లాడదాము, ఆయిల్ అవన్నీ అంటే. ఇలా నూనె కూడా వేసేసుకొని కొద్దిసేపు కాలనివ్వాలి. బాగా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇలా మెల్లంగా చాలా బాగా వస్తుందండి, ఈజీగా చూస్తున్నారు కదా. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకోవడం. మన సేమియా వచ్చేసి రెడ్ కలర్, చాలామంది కలర్లో ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఒక్కో చోట ఒకలాగా ఉంటుంది. రెడ్ కలర్ ఉంటే బాగా ఎర్రగా వస్తుంది అనమాట దోశ వచ్చేసి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. చూసారు కదా, రెండు సైడ్లో ఇలా బాగా కాల్చుకున్న తర్వాత తీసేసుకుందాం. semiya dosa అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ వచ్చేసి. ఇప్పుడు ఇంకోటి అయితే వేసి చూపిస్తాను. మళ్ళీ వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకునేటప్పుడు మటుకు ఇలా పిండిని అయితే కలిపేసుకోవాలి చూడండి. కలుపుకొని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా ఇంకా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా semiya dosa ఎంత బాగా వచ్చిందో, గుల్ల గుల్లలాగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ కూడా వేసేసుకొని సేమ్ ఇందాక ఎలా కాల్చుకున్నామో అన్నీ ఇలాగే కాల్చేసుకొని వేడి వేడిగా తినడమే. ఇంకా సేమియా వచ్చేసి ఏదైనా పర్లేదు, దోశలు మటుకు చాలా బాగా వస్తాయి. ఈ కొలతలతో చేసుకోండి, సూపర్ వస్తాయి. చూసారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత తీసేసుకోవడమే. దోశలు అయితే సేమియా దోశలు అయితే రెడీ అయిపోయాయి చూడండి.
ఇంకా మనం చట్నీ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో దోశలు వచ్చేసి. సేమియా దోశలు టేస్ట్ అయితే చూద్దాం ఇప్పుడు. సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు, చాలా అంటే చాలా బాగున్నాయి. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, సాఫ్ట్ కావాలంటే సాఫ్ట్గా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి సేమియా దోశలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే నేను చేసిన సేమియా దోశలు ఎలా ఉన్నాయో ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.